ఇదో అద్భుతమైన ప్రేమ కథ. మామూలుగా లవ్ స్టోరీ అంటే విలన్స్ పెద్దలుంటారు, కానీ ఈ ప్రేమ కథ చాలా డిఫరెంట్. ఎందుకంటే ఇది ట్రాన్స్జెండర్స్ లవ్ స్టోరీ. వారి మనసు అర్థం చేసుకున్న ఓ మంచి మనిషి జీవిత కథ. ఇందులో స్నేహం, ప్రేమ ఇమిడి ఉంటాయి. చుట్టూ ఉన్న సమాజం చేత్కరించిన మంచితనం అనే ముడితో ఒకటయ్యారు ముగ్గురు. ఇది మామూలు లవ్ స్టోరీని మించిన కథ. కానీ విలన్ మరో రూపంలో దూసుకొచ్చి ఆ అందమైన ముగ్గురు జీవితాలను చిదిమేశాడు. ఆ స్టోరీ వింటే మీకు కూడా కన్నీళ్ళొస్తాయి. తమిళనాడులోని తరునల్వేరిలో అనుష్క, భవానీ అనే ఇద్దరు ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. వీరి జీవితం చిన్నప్పటి నుంచి అయోమయం. తమలో ఆడ లక్షణాలు ఉన్న కట్టుబాట్లు సమాజం కారణంగా టీనేజ్కు వచ్చే వరకు తల్లిదండ్రుల దగ్గర పెరిగారు. కానీ వారు ఆ తర్వాత తమ శరీరంలోని మార్పులను తట్టుకొని ఉండలేకపోయారు. దీంతో చెప్పా పెట్టకుండా ఇంటి నుంచి వచ్చేశారు. ఇలాంటి వారిని ఆదుకునేందుకు ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ ఎన్ని లక్షలైనా ఖర్చు చేస్తుంది. ఇక కొన్నాళ్లకు అనుష్క తండ్రి ఇంటికి తీసుకెళ్లలేకపోయినా ఎంత డబ్బైనా ఇచ్చేవారు. ఎందుకంటే తాను పెంచిన బిడ్డ కాబట్టి. తన జీవితంలోకి కొడుకు వచ్చి కొత్త సంతోషాన్ని తీసుకొచ్చాడు. ఇప్పుడు లింగ మార్పిడి చేసుకుని దూరమైన నా రక్తం అనే ప్రేమతో పేరు మార్చుకుని అనుష్కగా పిలువబడుతున్న ఆమెకు వెన్నుదన్నుగా నిలబడ్డాడు ఆమె తండ్రి. వారికి హిజ్రాలు, ట్రాన్స్ కమ్యూనిటీ లీడర్లు సాయం చేశారు. ఇద్దరూ లింగ మార్పిడి చేయించుకున్నారు. మొదట వారిద్దరూ వేరు వేరు చోట్ల జీవనం సాగించారు. కానీ ప్రతి పండుగకు ఏదో ఒక చోట, లేదంటే తమ కమ్యూనిటీలోని వారి పెళ్లిళ్ళు, లేదంటే ఇతర ఫంక్షన్స్లో కలుసుకుంటారు. అలానే అనుష్క, భవానీ కలుసుకున్నారు. వారిద్దరూ ట్రాన్స్జెండర్సే. ఆడవారిగా మారి జీవనం సాగిస్తున్నారు. మగవారిగా పుట్టిన చీరలు కట్టుకుని అందంగా తయారై మనసు చెప్పినట్లుగా జీవిస్తున్నారు. భవానీ అనుష్క మధ్య పరిచయం స్నేహంగా మారింది. ఎంతలా అంటే ప్రాణ స్నేహితులలా మారిపోయారు. ఇక తమ కమ్యూనిటీ నుంచి బయటకు వచ్చి ప్రత్యేకమైన రూమ్ తీసుకుని జీవనం సాగిస్తున్నారు. బట్టలు కుట్టడంతో పాటు వాటిని అమ్ముతూ కాలం వెళ్లదీస్తూ హాయిగా గడిపేస్తున్నారు. ఇక వీరికి పెళ్లి కాలేదు. పెళ్లి చేసుకోవాలని ఉన్నా మంచి తోడు దొరకలేదు. వారికి మగ ట్రాన్స్జెండర్ అయినా తోడు కావాలి, లేదంటే ఎవరైనా ఇష్టపడ్డ మగ వ్యక్తి అయినా వారిని వివాహం చేసుకోవాలి. దాదాపుగా 10 ఏళ్ల పాటు వారు ఒంటరిగానే తోడు లేకుండా ఉన్నారు. అప్పటికే అనుష్కకు 35, భవానీకి 34 ఏళ్లు వచ్చాయి. ఒక రోజున భవానీ తన స్నేహితురాలి వివాహానికి వెళ్ళింది. మామూలుగా అందరూ సామాన్యులే ఉన్నారు. ట్రాన్స్జెండర్ అయినా మంచి మనిషి అనే ఉద్దేశంతో సదరు అమ్మాయి భవానీని పెళ్లికి పిలిచింది. అక్కడ అందరూ ఆమెను ఆశ్చర్యంగా చూసిన పెళ్లి కూతురే తమ వారికి పరిచయం చేసింది. అయితే చూడ్డానికి చాలా బాగుంటుంది భవానీ, కానీ ఆమె ట్రాన్స్జెండర్ అని మాత్రం గుర్తుపడతారు. అందుకే కాస్త దూరం పెడతారు. అయితే అక్కడ ఆ పెళ్లిలోనే మురుగన్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. అతనికి పెళ్లి కాలేదు. మురుగన్ను చూడగానే భవానీని ఇష్టపడ్డాడు. ఆమెను తన బైక్ పై ఎక్కించి జాగ్రత్తగా పంపించాడు. మొదట చూపులు, ఆ తర్వాత మాటా మాటా కలిశాయి. ఆ తర్వాత ఫోన్ నంబర్లు మార్చుకున్నారు. మంచి చెడులు మాట్లాడుకుంటూ మరింత దగ్గరయ్యారు. భవానీ ఒక రోజున మురుగన్ను తన ఇంటికి ఆహ్వానించింది. అక్కడే అనుష్కను కూడా పరిచయం చేసింది. ఆ రోజున మురుగన్కు మంచి వంటకాలతో విందు ఏర్పాటు చేసి సంతోషంగా పెట్టింది భవానీ. ఆ తర్వాత వారిద్దరూ సినిమాకి వెళ్లారు. ఇక అక్కడే సినిమా థియేటర్లోనే చెయ్యి పట్టుకుని నన్ను పెళ్లి చేసుకుంటావా అని మురుగన్ను అడిగింది భవానీ. అయితే వెంటనే తాను ట్రాన్స్ని పెళ్లి చేసుకుంటే తమ ఇంట్లో వారు ఏమంటారోనని భయపడ్డాడు మురుగన్. అయినా సరేనని చెప్పాడు. ఆ తర్వాత తన తల్లిదండ్రులకు చెప్పాడు. వారు వృద్ధులైపోయారు, ట్రాన్స్ను పెళ్లి చేసుకోవడం తమకు నచ్చలేదన్నారు. కానీ నీకు సంతోషమైతే తమకు ఎలాంటి సమస్య లేదు, కానీ కలిసి ఉండలేమని చెప్పారు మురుగన్ పేరెంట్స్. ఎందుకంటే అప్పటికే మురుగన్ వయసు 35 దాటింది. తమ బంధువుల మధ్య పరువు పోతుందని మురుగన్కు చెప్పారు. దీంతో వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని బయటకు వచ్చి భవానీని పెళ్లి చేసుకున్నాడు మురుగన్. అయితే వీరిద్దరూ పెళ్లి చేసుకున్నా కూడా తమ ప్రాణ స్నేహితురాలు అనుష్కను మాత్రం బయటకు పంపలేదు, తనతోనే ఉంచుకుంది. జీవితాంతం మనం కలిసే ఉంటాం, నాకు పెళ్ళై భర్త వచ్చినా దేవుడు వచ్చినా సరే నీ తర్వాతే ఎవరైనా అని భవానీ అనుష్కకు చెప్పింది. ఎందుకంటే అనుష్క ధనవంతురాలి బిడ్డ అయినా కష్టాల్లో ఉన్న సమయంలో భవానీని చెల్లి అంటూ ఆమె చేరదీసింది. అనుష్క దూరంగా ఉన్నా సరే తనకు సమస్యలున్నాయని చెబితే ఆమె తండ్రి ఎంత డబ్బైనా ఇస్తాడు, కానీ సమాజానికి భయపడ్డారాయన. ఎంతైనా కన్న కొడుకు ఆడపిల్లగా మారిన ప్రేమను చంపుకోలేకపోయారు అనుష్క తండ్రి. ఇటు అనుష్క కూడా అంతే, తన తండ్రిని చూడకుండా ఉండలేకపోయేది. అలా తనకు తిండి లేని రోజున ఆదుకుందనే కారణంతో కూడా భవానీ ప్రేమకు కారణం. ఇటు మురుగన్తో పెళ్ళయ్యాక మంచి ఇంట్లోకి మారారు. వారి లైఫ్ హాయిగా సాగుతుంది. మురుగన్ వ్యాపారం చేస్తూ బాగానే సంపాదించాడు. డబ్బులకు వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పోయింది. బయట వారు నవ్వినా ఏమన్నా సరే మురుగన్ తాను ప్రేమించిన భవానీని వదులుకోలేదు. అయితే అనుష్కకు పెళ్లి కావడం లేదు. తాము ఒక గదిలో ఉంటుంటే ఆమెకు ఇబ్బందిగా ఉందని భవానీ బాధపడింది. ఆ తర్వాత నీకు ఇష్టమైతే నువ్వు కూడా మురుగన్ని పెళ్లి చేసుకుంటావా, జీవితాంతం మనం కలిసే ఉండొచ్చని చెప్పింది భవానీ. అందుకు సంతోషంగా ఒప్పుకుంది అనుష్క. ఇదే విషయాన్ని మురుగన్కు చెప్పి ఒప్పించింది భవానీ. ఆ తర్వాత అనుష్కను కూడా పెళ్లి చేసుకున్నాడు మురుగన్. ఇద్దరికీ మంచి జీవితాన్ని ఇచ్చాడు మురుగన్. జీవితంలో ఎలాంటి సమస్యలు లేవు, కేవలం బయటి సమాజం నుంచి వచ్చే చేదరింపులు, నవ్వులు, వెక్కిరింపులు తప్ప. అయినా సరే వారు వాటిని ఏనాడు కూడా లెక్క చేయలేదు. ఇక ఎంతో సంతోషంగా బ్రతికేస్తూ ఉన్నారు. అయితే పెళ్ళైన 5 ఏళ్లకు భవానీకి ఒక పాపను పెంచుకోవాలనే కోరిక కలిగింది. పాపైనా బాబైనా సరే మనకంటూ ఒకరు ఉండాలి, మనకు డబ్బుంది కదా, ఎవరినైనా దత్తత ఇస్తే పెంచుకుందాం, ఎన్నాళ్ళిలా తిని ఖాళీగా కూర్చుంటామని భవానీ తన భర్త ముందు గోడును వెళ్లబోసింది. ఇటు అనుష్క కూడా ఒకరిని పెంచుకుందామని కోరింది. అంతేకాదు, తనకు వారసత్వంగా వచ్చే ఆస్తిని మొత్తం దత్తత తీసుకున్న పాప కానీ బాబు పేరు మీద కానీ రాసిస్తానని హామీ ఇచ్చేసింది. ఇటు మురుగన్ కూడా బాగానే సంపాదిస్తున్నాడు. ఆ క్రమంలోనే తమకు పరిచయం ఉన్న రిషికేష్ అనే వ్యక్తిని సంప్రదించారు. అతను ట్రాన్స్జెండర్స్ హిజ్రా కమ్యూనిటీ అంతటికీ పరిచయం. వారికి ఏమైనా కావాల్సిన పనులు చేసి పెడుతూ ఉంటాడు. కాస్త పైరవీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తుంటాడు. తమకు పాప కానీ బాబు కానీ కావాలి, చిన్నారిని పెంచుకోవడానికి తెచ్చిస్తే డబ్బులు ఇస్తామని చెప్పారు. అంతేకాదు, వెంటనే పని చేయాలని 5 లక్షలను రిషికేష్ అనే వ్యక్తికి ఇచ్చేశాడు మురుగన్. నిజంగానే రిషికేష్ ప్రయత్నించాడు, కానీ ఎక్కడా దొరకలేదు. ప్రభుత్వ అనాథాశ్రమాల్లో ట్రాన్స్జెండర్స్కి దత్తత ఇచ్చే ఛాన్స్ లేదని నిబంధనలు అంగీకరించవని అధికారులు చెప్పారు. ఇక బయట ప్రయత్నించిన రిషికేష్కి చిన్నారి దొరకలేదు. ఈలోపు మురుగన్ ఇచ్చిన 5 లక్షలను సొంతానికి వాడేసుకున్నాడు రిషికేష్. మురుగన్ ప్రతి వారం వచ్చి రిషికేష్ను అడుగుతున్నా ప్రయత్నిస్తున్నా దొరకటం లేదని చెప్పేశాడు.
అప్పటికే 6 నెలలు గడిచిపోయాయి. ఇక చిన్నారి దొరకకపోతే తమ డబ్బును తమకు ఇచ్చేయాలని మురుగన్ డిమాండ్ చేశాడు. ఇస్తాను, కాస్త సమయం కావాలన్నాడు రిషికేష్. కానీ రిషి చెప్పిన మాటలను తాను ఒక్కసారి కూడా నిలబెట్టుకోలేకపోయాడు. ఎందుకంటే అతనికి ఒకేసారి 5 లక్షలు తెచ్చి ఇచ్చేంత స్తోమత లేదు. ఒక రోజున అనుష్క భవానీలు అతన్ని నడి రోడ్డు మీదకు లాగి గళ్ళా పట్టుకుని నిలదీశారు. డబ్బులు ఇవ్వకుంటే ఈ ఏరియాలో తిరగకుండా చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. దీంతో రిషికేష్ తన పరువు పోయిందని కసి పెంచుకున్నాడు. ఒకప్పుడు రిషికేష్తో మంచి స్నేహమే ఉండేది. మురుగన్కు ఈ రిషికేష్ పరిచయమైంది కూడా భవానీ కారణంగానే. కానీ మురుగన్ చాలా స్మూత్గానే రిషికేష్ను డబ్బులు అడిగాడు. తమ భర్త సాఫ్ట్గా అడిగితే రిషికేష్ ఇవ్వడని వారే రంగంలోకి దిగి అతన్ని కొట్టినంత పనిచేశారు. దీంతో అతని పరువు ట్రాన్స్ కమ్యూనిటీలోనే కాదు, హిజ్రాల దగ్గర కూడా పోయింది. అతని గురించి అందరికీ ఫోన్లు చేసి చెప్పారు భవానీ, అనుష్క. రిషికేష్ను నమ్మొద్దని, మోసగాడని మెసేజ్లు కూడా పెట్టేశారు. అలా మెసేజ్లు కూడా పెట్టగానే తనకు తల కొట్టేసినట్టయింది. ఇటు మురుగన్ ఏకంగా రిషికేష్ చెల్లెలికి అసభ్యకర మెసేజ్లు పెట్టడం మొదలుపెట్టాడు. మీ అన్న డబ్బులు ఇవ్వకపోతే 5 లక్షలకు బదులుగా నువ్వు వస్తే వాడుకుంటాను, పెళ్ళైనా చేసుకుంటాను, నువ్వు వస్తే మూడో పెళ్ళాన్ని అవుతావంటూ మెసేజ్లు పెట్టాడు రిషికేష్. కానీ వీరు కావాలని చేసింది కాదు, కేవలం డబ్బుని రాబట్టుకోవడానికి. దీంతో రిషికేష్కు కోపం వచ్చింది. తనను అవమానించిన వారిని చంపాలనుకున్నాడు. తన చెల్లెలను సైతం గొడవలోకి లాగడంపై రగిలిపోయాడు. తన సత్తా ఏంటో అందరికీ చూపించాలనుకున్నాడు. ఆగస్టు 20, 2020న ముందు అనుష్క భవానీకి ఫోన్ చేసి పాలాయం కొట్టే అనే విలేజ్కు రావాలని, అక్కడ డబ్బులు ఇస్తానని చెప్పాడు. అయితే అదే సమయానికి మురుగన్ పని మీద బయటికెళ్లాడు. ఇక డబ్బులు ఇస్తానని చెప్పడంతో అనుష్క భవానీ గుడ్డిగా నమ్మి వెళ్లిపోయారు. తాము రిషికేష్ దగ్గరకు వెళ్తున్నామని, డబ్బులు ఇస్తానన్నాడని మురుగన్కు ఫోన్ చేసి చెప్పారు. అయితే తాను కూడా వస్తానని చెప్పాడు మురుగన్. కానీ ఎన్నాళ్ళుగానో పరిచయం ఉండడంతో రిషికేష్ హత్యలు చేస్తాడని వాళ్ళు అస్సలు ఊహించలేదు. దీంతో పాలాయం కొట్టికి వెళ్లి ఊరి చివరన ఉన్న వారి ఇంటికి వెళ్లారు అనుష్క భవానీ. అక్కడ రిషికేష్తో పాటు అతని స్నేహితులిద్దరూ రెడీగా ఉన్నారు. అనుష్క భవానీలు రాగానే వారిని కూర్చోబెట్టాడు రిషికేష్. టేబుల్కు అవతల వైపు రిషికేష్ కూర్చున్నాడు. డబ్బులు ఇస్తాను, కాకపోతే చిన్నారి కూడా దొరికేటట్టుంది, ఆ తర్వాత పాప కావాలంటే 10 లక్షలైతేనే చేస్తానని చెబుతూ మాటల్లో మభ్యపెట్టాడు. ఈ సమయంలోనే రిషికేష్ స్నేహితులు వెనుక నుంచి వచ్చి అనుష్క భవానీల గొంతు కోసేశారు. వారిని చంపుతూ ఉంటే ఫోటోలు తీశాడు రిషికేష్. అనుష్క భవానీ చనిపోగానే వారిని గోనె సంచుల్లో మూటకట్టి పక్కనే కొద్ది దూరంలో ఉన్న హైవే పక్కన ఉన్న బావిలో పడేశాడు. ఇది జరిగిన పావుగంట తర్వాత మురుగన్ కూడా అనుష్క భవానీ ఎక్కడ అంటూ రిషికేష్ ఉన్న దగ్గరకు వచ్చేశాడు. వాస్తవానికి మురుగన్ను చంపాలని రిషికేష్ ఆ సమయంలో అనుకోలేదు. మురుగన్ సమయానికి అక్కడికి రావడంతో అతన్ని కూడా చంపితే పీడ పోతుందనుకున్నాడు. ఇక ముగ్గురు కలిసి మురుగన్ గొంతు కోసి చంపేశారు. అతన్ని బావిలో విసిరేయాలనుకున్నా వరుసగా వాహనాలు వస్తూ ఉండడంతో బావి పక్కనే పడేసి వెళ్లిపోయారు. ఆ తర్వాత డైరెక్ట్గా హిజ్రాలు ట్రాన్స్జెండర్స్ ఉండే ఏరియాకు వెళ్ళాడు రిషికేష్. వారిని పిలిచి తాను అనుష్క, భవానీ, మురుగన్లను ఎలా చంపానో చూడమని ఫోటోలు పంపించాడు.
ప్రాణానికి ప్రాణంగా బ్రతికే ప్రాణ స్నేహితులను చంపుతావా అంటూ అందరూ కలిసి రిషికేష్ను చితకబాదారు. వారందరూ అలా చితకొట్టడంతో కోపంతో ముగ్గురిని నేనే చంపేశానని, శవాలను హైవే పక్కన బావిలో పడేశానని వారికి చెప్పాడు. దీంతో రిషికేష్ను దారుణంగా కొట్టి పోలీసులకు ఫోన్ చేసి హత్యల గురించి చెప్పారు హిజ్రా లీడర్స్. విచారణ జరిపిన పోలీసులు అనుష్క, భవానీ, మురుగన్ బాడీస్ని పోస్టుమార్టం చేయించారు. ఫోన్ కాల్స్ డేటాతో పాటు హత్య చేసిన ప్రాంతంలో నిందితుల ఫింగర్ ప్రింట్స్తో పాటు హత్యకు ఉపయోగించిన కత్తులను కూడా స్వాధీనం చేసుకుని రిషికేష్ను, అతనికి సాయం చేసిన ఇద్దరు హంతకులను అరెస్టు చేశారు. వీరి మరణం తమిళనాడులో కలకలం సృష్టించింది. ఈ కేసు ఇంకా విచారణలో ఉంది. నిందితులకు ఉరిశిక్ష పడే ఛాన్స్ ఉందని చెబుతున్నారు అధికారులు. రిషికేష్ కారణంగా ఇద్దరు ప్రాణ స్నేహితులు వారు ట్రాన్స్ అని తెలిసినా ప్రాణంలా చూసుకుంటున్న మురుగన్ను దారుణంగా చంపాడు రిషికేష్. ట్రాన్స్గా మారిన ఏనాడు అనుష్క ఒకరి దగ్గర చేతులెత్తి డబ్బులు అడుక్కోలేదు, బెదిరించలేదు. అంతేకాదు, ఎంతోమందికి డబ్బులు సాయం చేసింది. ఆమె లాంటి మంచి మనిషి మళ్లీ పుట్టరని ఆమె సన్నిహితులు, స్నేహితులు కన్నీటి పర్యంతమయ్యారు. ముగ్గురు మంచిగా బ్రతుకుతున్నారు. మంచి కోసమే ఒక పాపను కానీ బాబును కానీ దత్తత తీసుకోవాలనుకున్నారు. కానీ అదే వారికి శాపమవుతుందని ఎవరూ ఊహించలేకపోయారు. మరి వీరి మరణాలపై మీరేమంటారు? వీరి ప్రేమ కథపై మీరేమంటారు అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.